Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి మహాత్మా జ్యోతిబాపూలే గురుకుల విద్యాలయాల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కొరకు అయితే ఇంకా నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఒకసారి చెక్ చేస్తే కనుక మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయండి. సో 19th ఫిబ్రవరి నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఏప్రిల్ 12th అనమాట ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి. సో మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 28 10 గంటల నుంచి 12:30 వరకు అయితే మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఏప్రిల్ 28 ఎగ్జామ్ జరుగుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ ఉంది కదా, ఫస్ట్ మనమైతే ఆన్లైన్ పేమెంట్ చేయాలి అండ్ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాలి తర్వాత. సో వెబ్సైట్ అయితే ఇదనమాట ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది కదా, క్లిక్ చేశాను, ఇక్కడ టిక్ చేశాను కదా, ఇది వెబ్సైట్ అనమాట. ఓపెన్ చేస్తే మనకి ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఒకసారి డీటెయిల్గా ఇక్కడ మనకి నోటిఫికేషన్ అయితే ఇచ్చాడు, ఓపెన్ చేసి చూద్దాము. క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎవరెవరు అర్హులు ఏంటి అనేది ఒకసారి చూద్దాము. సో క్లిక్ చేస్తే మనకి పీడిఎఫ్ అయితే ఇలా ఓపెన్ అయింది ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. సో మనకి టోటల్గా తెలంగాణలో 261 జూనియర్ కాలేజెస్ అయితే ఉన్నాయన్నమాట ఈ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ సంబంధించి. సో ఇక్కడ చూస్తే కనుక at present 261 junior colleges are functioning in the state. Out of them 4 colleges are meant for COEs అనమాట, college of excellence. And next చూస్తే ఇక్కడ సో మనకి డిస్టిక్ వైజ్గా అయితే ఇచ్చాడండి. List of 261 junior colleges district wise. So ఇక్కడ name of the college junior college ఇచ్చారు, కేటగిరీ ఇచ్చారు. సో బాయ్స్గా గర్ల్స్ కానీ సపరేట్ సపరేట్ కూడా ఇచ్చారనమాట. సో మీ డిస్టిక్ ఏదైతే ఉందో దాన్ని ఒకసారి మీరు చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేసి చూస్తే ఇంకా సో ఫ్రెండ్స్ మనకి ఏ ఏ గ్రూప్స్ ఉన్నాయి, కోర్ గ్రూప్స్ వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేశాడండి, ఒకసారి చూద్దాము. సో ఎంపీసీ, తర్వాత బైపీసీ, తర్వాత ఎంఈసీ, తర్వాత సిఈసి, తర్వాత హెచ్ఈసి. సో ఈ కోర్ గ్రూప్స్ అయితే ఇవి ఉన్నాయని మెన్షన్ చేశాడు. అండ్ నెక్స్ట్ చూస్తుంది the following vocational courses are available in 15 colleges. ఈ 15 కాలేజెస్ వొకేషనల్ కాలేజెస్లో 10 వచ్చేసి గర్ల్స్కి ఉన్నాయి, 5 వచ్చేసి బాయ్స్కి ఉన్నాయి అనమాట. సో ఇదనమాట. అండ్ ఇక్కడ ఉన్నటువంటి వొకేషనల్ కోర్స్ ఏమేమి ఉన్నాయి ఇక్కడ కూడా మెన్షన్ చేశాడు, ఒకసారి చూద్దాము అవి కూడా. ఇక్కడ చూస్తే ఫస్ట్ అదే agriculture and crop production, computer graphics and animation second అది. థర్డ్ చూస్తే pre school teacher training, fourth చూస్తే commercial garment and technology, multipurpose health worker, medical lab technician, physiotherapy, 8 వచ్చేసి tourism and hospital management. So vocational courses అయితే కనుక అవి అనమాట. అండ్ ఇక్కడ మనకి ఎలిజిబిలిటీ తెచ్చారండి, ఒకసారి చూద్దాము. ఎలిజిబిలిటీ చెక్ చేస్తే ఇక్కడ the students who have completed SSC or its equivalent course in 2023-2024 అనమాట alone are eligible to appear for the entrance. So 2023-2024లో ఎవరైతే కనుక మనకి ఎస్ఎస్సి కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. ఇక్కడ advance supplementary candidates are not eligible for admission. So అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ మనకి యాన్యువల్ ఇన్కమ్ అనేది ఇచ్చారండి. ఒకసారి annual income of the parent or guardian shall not exceed 1,50,000 వచ్చేసి మనకి రూరల్ ఏరియా, 2 lakhs వచ్చేసి మనకి అర్బన్ ఏరియా. సో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారైతే కనుక 1,50,000 కంటే ఎక్కువ ఉండకూడదు. అండ్ అర్బన్ పట్టణాల్లో ఉన్న వారికైతే కనుక 2 లక్షలకు మించి ఉండకూడదు మన పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అని మెన్షన్ చేశాడు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఇక్కడ ఎలా అప్లై చేయాలి ఏంటనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. How to apply. So the candidates shall first go through the information bulletin and carefully available the website. The satisfied his her eligibility for appearing in the entrance test, then only the candidates has to apply. So మనకి ఫీజు అయితే మెన్షన్ చేశాడండి. The candidates after satisfying the himself or herself about the eligibility criteria shall pay. So 200 rupees అయితే మనకి అమౌంట్ అయితే పే చేయవలసి ఉంటుంది అనమాట. సో మనకి లాస్ట్ డేట్ చెప్పాను కదా ప్రీవియస్గా ఏప్రిల్ 12th అనమాట లాస్ట్ డేట్ మనకి ఆన్లైన్లో అప్లై చేయడానికి. ఎగ్జామ్ వచ్చేసి మనకి 28th April అనమాట. 10 గంటల నుంచి 12:30 వరకు అయితే మనకి ఎగ్జామ్ జరుగుతుంది. సో ఫ్రెండ్స్ సైట్ అయితే అనమాట ఈ సైట్. సో ఈ సైట్లో నుంచి మనం అప్లై చేయవలసి ఉంటుందన్నమాట. అంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఇక్కడ నెంబర్ ఇచ్చారు కదా, ఈ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు అనమాట. సో ఇక్కడ మనకి బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయనేది ఇక్కడ ఇచ్చాడండి. Salient features of MJPT BCW residential junior colleges providing quality education of on residential mode. In individual attention is being paid to each student. Loco parent system is implemented to look after and guide the students. So మనకి ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో మనకి స్టడీ ఉంటుందని మెన్షన్ చేశాడు. Digital classes provided in every class room. So అదనమాట. Apart from that academic activities important is given to sports and games, other curriculum activities. So ఆ రకంగా పిల్లల్ని తీర్చిదిద్దుతాము అని మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ మనకి సూపర్ 100. సో ఇది ఒకటి ఇంపార్టెంట్ అనమాట. సూపర్ 100 వచ్చేసి ఎవరైతే ఇంకా బ్యాచ్లో సూపర్ 100 స్టూడెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఇక్కడ IIT, NEET, EAMCET for MPC and BiPC students ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఐఐటి, నీట్, ఎంసెట్ వాటిలో కోచింగ్ కూడా ఇప్పిస్తాము అని మెన్షన్ చేశారనమాట. So MPC, BiPC students along with intermediate course. So intermediate కోర్సుతో పాటు ఇక్కడ ఏంటంటే ఐఐటి, నీట్, ఎంసెట్ కోచింగ్ కూడా ఇప్పిస్తాము అని మెన్షన్ చేశారనమాట. ప్రొవైడ్ చేయడం జరుగుతుందని మెన్షన్ చేశారు. The selection of students for super 100 will be made through screening test. So వీరిని ఎలా సెలెక్ట్ చేసుకుంటారంటే వీళ్ళు ఒక స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తామని మెన్షన్ చేశారనమాట. At all junior colleges and the merit students pooled together for super 100. So అదనమాట. ఈ వాళ్ళ ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట, స్క్రీనింగ్ టెస్ట్. ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఎవరైతే మంచిగా మెరిట్లో ఉంటారో వాళ్ళని సూపర్ 100గా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి బెనిఫిట్స్ ఏంటంటే కనుక IIT, NEET and EAMCET coachings అయితే వీళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుందని మెన్షన్ చేశారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ special fees, examinations fees and maintenance charges పెంచి ఇక్కడ special fees and examinations fees will be paid by the society. And caution deposit అయితే కనుక 1000 రూపీస్ కలెక్ట్ చేస్తారండి. అండ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ వచ్చి 1000 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇక్కడ సో ఇక్కడ మనకి సీట్స్ వైజ్ కూడా ఇక్కడ టేబుల్ అయితే ఇచ్చాడండి, ఒకసారి చెక్ చేయండి. ఇది కూడా డిస్టిక్ వైజ్గా బాయ్స్కి గర్ల్స్కి ఎన్ని సీట్లు ఉన్నాయి ఏంటనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ చూస్తే కనుక 28 ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ జరుగుతుంది అనమాట. డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఎగ్జామ్ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక మనకి ఎగ్జామ్ అనేది మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియం లాంగ్వేజ్లలో మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇక్కడ ఫ్రెండ్స్ మనకి ఎగ్జామ్ సంబంధించి ఇక్కడ core group wise and vocational course wise subjects in entrance test సంబంధించి మనకి సబ్జెక్ట్స్ ఇక్కడ ఇచ్చాడంటే ఒకసారి చూద్దాము. సో ఇక్కడ చూస్తే కనుక ఎంపీసీ వాళ్ళు, ఎంపీసీ గ్రూప్ చదవాలనుకున్న వాళ్ళైతే కనుక English, mathematics, physical science, so ఈ సబ్జెక్ట్స్ అయితే కనుక మీరు చదవాల్సి ఉంటుంది అనమాట ఎగ్జామ్కి. అండ్ డ్యూరేషన్ వచ్చేసి 2.5 అవర్స్, మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 150 మార్క్స్ అనమాట. బైపీసీ వాళ్ళైతే కనుక English, biological science, physical science, so 2.5 hours 150 marks. So ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా 2.5 అవర్స్ ఉంది. అండ్ ఏ ఎగ్జామ్ తీసుకున్నా కూడా మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి మనకి 150 మార్క్స్ అయితే ఉన్నాయి. బట్ మీరు ఎంచుకునే సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా మనకి ఉన్నాయన్నమాట. సో ఎంపీసీ, బైపీసీ వాళ్ళకైతే అనమాట. ఎంఈసీ వాళ్ళైతే కనుక English, mathematics, social studies, CEC వాళ్ళైతే కనుక English, mathematics, social studies, HEC వాళ్ళు English, mathematics, social studies prepare అవ్వాల్సి ఉంటుంది అనమాట. And ACP English, biological science, social studies, CGA English, mathematics, social studies, and MPH multipurpose health worker వీళ్ళు వచ్చేసి English, biological science, physical science అనమాట. సో ఈ రకంగా మీరు ఎంచుకున్న బ్రాంచ్ని బట్టి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అదనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారండి, ఒకసారి చూద్దాము. సో ఆన్లైన్ అప్లికేషన్ ఓపెనింగ్ వచ్చేసి మనకి ఫిబ్రవరి 25 ఆల్రెడీ ఓపెన్ అయిపోయాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ 12. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసి మనకి 21 ఏప్రిల్, ఎగ్జామ్ వచ్చేసి 28 ఏప్రిల్. ఎగ్జామినేషన్ ఫీ అయితే మనం 200 రూపీస్ పే చేయవలసి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ మనకి వెబ్సైట్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈ సైట్లోకి వెళ్ళి మనము ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా చూస్తే సో ఇక్కడ ఒక ఇంపార్టెంట్ నోట్ అయితే ఇచ్చాడండి, the copy of online application is to be preserved for further reference. So మీరు ఏదైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో అది ఒకసారి ప్రింట్ తీసుకొని పెట్టుకోండి, అది ఎప్పటికైనా యూజ్ అవుతుందని మెన్షన్ చేస్తాడు అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ అడ్మిషన్ టైంలో ఏమేమి సబ్మిట్ చేయాలి ఏంటనేది ఇక్కడ మనకు మెన్షన్ చేస్తాడు. So original hall ticket, so మీరు ఇప్పుడు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా, అది పెట్టుకోవాల్సి ఉంటుంది. And next TC, తర్వాత ఎస్ఎస్సి మార్క్స్ మేము స్టడీ సర్టిఫికేట్ 6th to 10th అనమాట. And caste certificate, income certificate, తర్వాత ఇన్ కేస్ ఏదైనా ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అనమాట. అండ్ నెక్స్ట్ చూస్తే ఇంకా పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ వచ్చేసి 4 and 3 sets of xerox copies of all the above certificates. ఇవైతే యాక్చువల్గా ఒరిజినల్ ఉండాలి, ప్లస్ ఒరిజినల్తో పాటు 3 సెట్ల జిరాక్స్ కాపీస్ అయితే ఉండాలి అనమాట. సో ఇవన్నీ పైన ఉన్నవన్నీ. And next caution deposit 1000 rupees, maintain charges 1000 rupees pay చేయవలసి ఉంటుంది అనమాట. At the time of joining admission టైంలో ఇన్ కేస్ మీకు సీట్ అలాట్ అయిన తర్వాత మీరు జాయిన్ అవుతారు కదా, అప్పుడు ఇవన్నీ మీరు హ్యాండ్ ఓవర్ చేయవలసి ఉంటుందన్నమాట. సో అదనమాట ఫ్రెండ్స్ నోటిఫికేషన్ అయితే కనుక. సో ఇక్కడ మీరు అప్లై చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయాలి. ఫస్ట్ పేమెంట్ క్లియర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఫిల్ చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఎవరైతే 10th class చదువుతున్నారో వాళ్ళందరూ అప్లై చేసేయండి. సో వెరీ యూస్ఫుల్ అనమాట. రెసిడెన్స్ ఉంటుంది, ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది, తర్వాత ఫ్రీ బోర్డింగ్, ఫ్రీ లాడ్జింగ్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఐఐటి నీట్ కోచింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు కాబట్టి సో ఇది ఎంతో యూస్ఫుల్ అనమాట ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి అనమాట. సో ఇదే అనమాట అప్డేట్ ఫ్రెండ్స్. వీడియోలో ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళంటే వారు కూడా. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, సో ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.